Action.
బాబు, ఈ ప్రపంచములో మీరు అనుకుంటే సాధించలేని విషయమే లేదు. మీకు ఎన్నో ఉదాహరణలు ఇప్పుడు చెప్తాను దాని గురించి. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అనే అతను యాభై సంవత్సరాల ముందు నేను చంద్రమండలం పోతానంటే ఆయన్ని చూసి నవ్వినారు. పిచ్చోడా, మనిషి ఏందిరా చంద్రమండలం పోయేది, డాక్టర్ దగ్గరికి పోరా ముందు అన్నారు. పోయి వచ్చినాడా లేదా? మీరు అనుకునే దానికన్నా కష్టమా సులభమా చెప్పండి? కష్టమా సులభమా? సులభం. అదే విధముగా దేవుడు సృష్టించిన పక్షులు రెక్కలుండేటివి తప్ప తానంతట తాను ఎదగ ఏది కూడా ఎగరలేదని శాస్త్రవేత్తలు ముద్రేసి ఇచ్చినారు. అయినా రైట్ బ్రదర్స్ అనే అతను ఫ్లైట్ కనిపెట్టినాడా లేదా? దానికన్నా మీరు సాధించాల్సింది ఎక్కువ తక్కువ? ఇంకా ఇంకా చెప్పాలంటే ఫోర్డ్ అనే అతను కారు కనిపెట్టక ముందు ఎద్దులు, గుర్రాలు, దున్నపోతులు మనుషులు లాక్కొని పోతా ఉన్నారు బండిని. ఏది లాగదు, నేను ఒక దాని కనిపెడతాను అదే పోతుందని కారు కనిపెట్టినాడు ఫోర్డ్. దానికన్నా కష్టమా సులభమా? మీరు అనుకునింది సులభం. అదే విధముగా గ్రాహం బెల్ ఫోన్ కనిపెట్టినాడు. ఇక్కడ నుంచి మీ అమెరికాలో మీ బంధువులు ఫ్రెండ్స్ ఉంటే హలో అంటే హలో నేను పడతా ఉంది. ఇక్కడి నుంచి ఆడికి ఎవరో వైర్ ఉందా? ఇది సాధ్యమా అనుకుంటే సాధ్యమైంది. మీరు అనుకునే దానికన్నా తక్కువనైనా మీరు. కాబట్టి ప్రయత్నం మానకుండా ఏ పని చేసినా జరిగేది గ్యారంటీ. ప్రయత్నం మానిన రోజు నువ్వు అపజయము పాలైనట్టు లెక్క. ప్రయత్నమే మానొద్దు, పని చేస్తా ఉండు, గెలుపు నీ పాదాల చెంత వచ్చి వాలుతుంది. Okay, all the best. Thank you.
Okay sir. Action.
చాలా thanks గురుగారు, మీరు మా పిల్లల్ని బ్లెస్ చేయడానికి వచ్చినందుకు ప్రత్యేకించి ధన్యవాదాలు. మీతో పాటు అన్నయ్య సుపరిచితులే అయినా కానీ పక్క పక్కనే ఉన్న తెలుసుకోలేకపోయాము. సేమ్ ఫిల్మ్ ఇండస్ట్రీనే. అన్నయ్య గారి పేరు లతీష్ గారు, ఆ, దేవేంద్ర థియేటర్ చైర్పర్సన్ ఆయన, దేవేంద్ర గ్రూప్స్. సో ఇంత గొప్ప వాళ్ళు మన సినిమా కోసం వచ్చి మనల్ని బ్లెస్ చేయడం అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళ మాటల్లో ఒక్క మాట విందాం మన సినిమా కోసం.
సో ఆల్ the best అండి. చూస్తున్నాను యువకులంతా కలిసి మంచి సినిమాని ప్లాన్ చేశారు. సో మీ మెంటర్గా సో డై డైరెక్టర్ గారికి అందరికీ, సో మా గురువు గారికి అందరూ ఇక్కడ కలిసి ఈ మంచి విషయాన్ని ఇక్కడ స్టార్ట్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. All the best to every person here.
Thank you.
Thank you, thank you గురుగారు.
Thank you, thank you, thank you, thank you.